హాయ్ అండి, అందరికీ శుభోదయం. నేనైతే మొట్టమొదటిసారిగా గుజరాత్ బయలుదేరుతున్నాను.
ఇది ఖమ్మం సూర్యాపేట హైవే స్టార్ట్.
మొట్టమొదటిసారి నేను ఫ్లైట్ ఎక్కబోతున్నాను. ఆ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో చూద్దామా? నా వీడియోస్ చూడండి. మధ్య మధ్యలో బ్రేక్ఫాస్ట్కి ఆగామండి. పొద్దున్నే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. తొమ్మిదింటికి ఒక చోట ఆగామన్నమాట. అలా జర్నీ చేస్తూ ఉన్నాము. టోల్ పా టోల్ గేటు దాటుకుంటూ దాటుకుంటూ అలా హైదరాబాద్ అయితే ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నాం అనమాట.
టోల్ ప్లాజా కట్టాము.
ఇక్కడ ఇంకో చోట బ్రేక్ఫాస్ట్ కోసమని ఆగామండి. ఎర్లీ మార్నింగ్ అవడంతో నేను బ్రేక్ఫాస్ట్ అనేది చేయలేకపోయాను, ప్రిపరేషన్ చేయలేదు. ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ లంచ్ మేము ప్రిపేర్ చేసుకొని వెళ్తుంటామన్నమాట. హోటల్ అయితే చాలా బాగుంది ఇక్కడ, చాలా మంచిగా అనిపించింది. ఆ హోటల్ మీ గురించి పేరు కూడా చూపిస్తాను. ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఉందండి ఇది. చాలా చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉంది హోటలు. ఇక్కడ నుంచి టిఫిన్ చేసుకొని మళ్ళీ బయలుదేరామన్నమాట.
ఐడి కార్డు అవసరం అయితే డబ్బులు మాత్రం
కారు ఎత్తానికి ఏమైంది అనుకుంటున్నారా? చెప్తానండి.
టీ కాఫీ అలా తాగాల్సిందే.
టోల్ ప్లాజా దగ్గర ఎవరైనా
నచ్చ రేటు ఉంది చూసి
అంటే రేట్లు మాత్రం బూర్లు ఉంటాయి.
కారు లాగినప్పుడు అటు ఇటు నడిచే మనుషులు జాగ్రత్తగా కార్లు చూసుకొని
రేట్లు మామూలుగా ఉండవు.
ఇది ఫ్లైట్కి వెళ్ళే అనమాట.
వెళ్ళండి. టోల్ ప్లాజాలో అనేది నడవటం చాలా కష్టము. అక్కడ మాకు కొద్దిగా ఇన్సిడెంట్స్ జరిగిందనమాట.
ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళారు మీరు?
నేను లాస్ట్లో చెప్తాను దాని గురించి.
మా పాపని పంపడానికి వెళ్ళాను గుజరాత్.
ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరామండి.
అంటే మన ఇద్దరం మా వాడు చెప్పడానికి వెళ్ళాం.
అవునా, ఆ రోజు
తర్వాత ఇక అంటే కరోనా టైం లోపల వెళ్తారుగా.
చాలా గ్రీనరీగా చాలా బాగాలేదో మాట్లాడుకుంటూ ఉన్నారు
ఆ,
వాడి ఎవ్రీథింగ్ చెకింగ్ అయిపోద్ది కదా సార్ మీకు.
కాబట్టి నేను ఇక్కడ మా కామ్గా వీడియో
అంతే.
వాడి వాడేం వాడు ఎంత పెద్ద ఎక్విప్మెంట్ ఉంటుంది అంత లోపల వాడి సెక్యూరిటీ.
తీస్తున్నాను. ఫుడ్ గురించి ఎయిర్పోర్ట్ మేము ఫస్ట్ టైం వెళ్ళటం కాబట్టి తెలుసుకుంటున్నారనమాట మా వారు.
సౌండ్ కట్ చేశాను.
ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి వెళ్తున్న, ఏరోప్లేన్ ఎక్కుతున్న నేను మా వారికి ఫస్ట్ టైం అండి.
ఫ్లైట్లు ఉంటుంది.
ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి. ఎయిర్పోర్ట్లో మనకి ఫుడ్ ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అని తెలుసుకుంటున్నారు. మేమైతే ఫుడ్ తీసుకున్నామండి. అది తీసుకెళ్ళనిస్తారా లేదా అనేది తెలియదు. ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. తెలిసిన వాళ్ళు వెళ్తుంటే ఎయిర్పోర్ట్ దగ్గర సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చాం, కానీ ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్తున్నాము.
దగ్గరకు వచ్చాము.